Hi friends, welcome back to our channel. Today we will discuss about current అఫైర్స్లో భాగంగా twenty seven four two thousand twenty four సంబంధించి ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఈరోజు మనకు ఈ వార్తలు నిలిచినటువంటి అంశాలు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి చూడండి, జీ సెవెన్ సదస్సుకు మోదీని ఆహ్వానించిన ఇటలీ. ఓకేనా? సో జీ సెవెన్ సదస్సుకు ఇటీవల కాలంలో ఇటలీ అనేది మనకి మోదీని అయితే ఆహ్వానించిందనమాట. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో జూన్ పదమూడు నుంచి పదహైదు వరకు ఇటలీలో జరిగే జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు రావాల్సిందిగా ప్రధాని మోదీని ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఆహ్వానించారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇటీవల కాలంలో ఇటలీ అనేది జీ సెవెన్ సదస్సుకు మోదీని ఆహ్వానించింది అనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇటలీ యొక్క ప్రధాని జార్జియా మెలోని ఆహ్వానించారు. ఓకేనా? సో మరి ఇక్కడ జీ సెవెన్లోని దేశాలు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ U S, U K, Germany, Japan, Italy, France, Canada. ఓకేనా? సో ఈసారి మనకు ఇటలీ అనేది జీ సెవెన్ సద సదస్సుకు మనకి ఇక్కడ దాని అయితే నిర్వహించనుందనమాట. సో దానిలో భాగంగా ఇటలీ అనేది మన ప్రధాని మోదీ గారిని ఆహ్వానించడం జరిగింది. ఓకేనా? Next topic, so two thousand twenty three twenty ఫోర్లో ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల పేటెంట్లు మంజూరు అనే ఒక అంశం అయితే కనుక వార్తలు నిలిచిందనమాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల పేటెంట్లను మంజూరు చేసినట్లు కన్ Controller General of Patents and Designs and Trade Marks Unnat Pandit గురువారం వెల్లడించారు. సో ఇక్కడ ఏం లేదండి, రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భాగంగా ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల పేటెంట్లు మంజూరు అయ్యాయి. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుందన్నమాట. Okay, next, the country's drugs and pharmaceuticals exports increased nine point six seven percent year on year to U S D twenty seven point nine billion in two thousand twenty three and twenty four. So ఇక్కడ ఏం లేదండి, సో మనకి two thousand twenty three twenty four సంవత్సరంలో భాగంగా మనకి ఆ డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్ ఎక్స్పోర్ట్స్ అనేవి ఎంతకు పెరిగాయి అంటే తొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతం, ఓకేనా, తొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతం పెరిగిందని మనకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో డ్రగ్స్ అండ్ ఫార్మాకు సంబంధించి, సో మందులకు సంబంధించి ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తొమ్మిది పాయింట్ అరవై ఏడు పర్సెంట్ ఎక్స్పోర్ట్స్ అంటే ఎగుమతి చేశామన్నమాట. ఓకే, మన దేశం నుంచి. ఓకే, ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వన్, ప్రైవేటు ఆస్తిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చు. ఓకే, సో మహారాష్ట్ర కేసు విచారణలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిందనమాట. ప్రైవేట్ ఆస్తిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దని చెప్పడం సరికాదని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఓకే, సహజ వనరులు అంటే కేవలం ప్రభుత్వ ఆస్తులు మాత్రమేనని, ప్రైవేట్ ఆస్తులను సహజ వనరులుగా చూడొద్దని చెప్పడం ప్రమాదకరమని పేర్కొంది. సో ఇక్కడ ఏం లేదండి, ప్రైవేట్ ఆస్తుల్లో కూడా ఆ ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చు అనే అంశాన్ని ఇటీవల కాలంలో మహారాష్ట్ర కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఓకేనా. నెక్స్ట్ వన్, అమెరికా నివేదికపై భారత్ సీరియస్. సో మానవ హక్కుల ఉల్లంఘన వ్యాఖ్యలను ధీటైన జవాబు. భారత్లో మానవ హక్కుల ఉల్లంఘన ఘటనలు జరుగుతున్నాయంటూ అమెరికా విదేశాంగ వెలువరించిన మానవ హక్కుల నివేదికను భారత్ తీవ్రంగా తప్పుపట్టింది. ఓకేనా. సో మానవ హక్కుల ఉల్లంఘన అనేటువంటి అంశంతో అమెరికా మన దేశం మీద నివేదిక అయితే తెలపడం జరిగింది. ఆ నివేదికపై భారత్ మన భారత్ అనేది కొద్దిగా <clears throat> దాన్ని తప్పుపట్టిందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, భారత ప్రజా ఫిర్యాదు పరిష్కార వ్యవస్థ బెష్. సో కామన్వెల్త్ దేశాల్లో అత్యుత్తమంగా ఉందంట మన భారత్. భారత్లోని కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార సంస్థ కామన్వెల్త్ దేశాల్లోనే అత్యుత్తమంగా అత్యుత్తమంగా నిలిచింది. యాభై ఆరు దేశాలకు చెందిన ప్రభుత్వ ఉన్నత అధికారుల సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. ఇందులో కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార పర్యవేక్షణ వ్యవస్థ తెలిపింది. ఓకేనా. సో ఇక్కడ దీన్ని ఎవరు తెలిపారంటే కేంద్రీకృత ప్రజా ప్రజా ఫిర్యాదుల పరిష్కార పర్యవేక్షణ వ్యవస్థ అనేది భారత్ అనేది కా మా అంటే ఈ కామన్వెల్త్ దేశాల్లో అత్యుత్తమంగా నిలిచిందని ఈ అంశాన్ని అయితే ఈ వ్యవస్థ అనేది తెలిపిందన్నమాట. ఓకే, నెక్స్ట్, వాట్సాప్లో సుప్రీంకోర్టు సందేశాలు ఒక అంశం అయితే మనకు వార్తలు నిలిచిందనమాట. సో ప్రస్తుతం ఉన్నటువంటి యాభైవ ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు వెల్లడించడం జరిగిందనమాట. సో డిజిటలైజేషన్లో భాగంగా సుప్రీంకోర్టు మరో ముందడుగు వేసింది. ఈ కోర్టులతో ప్రజలకు మరింత చేరువ అయిన సుప్రీంకోర్టు ఇప్పుడు అడ్వకేట్ ఆన్ రికార్డ్ కక్షదారులకు సమాచారం అందించడంలో మరో ముందడుగు వేసింది. కాజ్ లిస్ట్, కేసుల జాబితా, ఫైలింగ్, ఆర్డర్స్, తీర్పులు అన్నీ ఆ అడ్వకేట్ ఆన్ రికార్డ్ వాట్సాప్ సమాచారం ద్వారా అందించినట్లు జస్టిస్ డివై చంద్రచూడ్ గారు బిగ్ బ్యాంక్ ప్రభావంగా అభివర్ణించారు. ఓకేనా? నెక్స్ట్, బుర్కినా ఫాసోలో సైన్యం ఊచకోత చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో రెండు వందల ఇరవై మూడు మంది పౌరులు మరణించారన్న హ్యూమన్ రైట్ వాచ్ సంస్థ నివేదిక. ఓకేనా? ఈ బుర్కినా ఫాసోలో సైన్యం అనేది ఊచకోత ఊచకోత చేయడం జరిగింది. ఎంతమంది అంటే రెండు వందల ఇరవై మూడు మంది. సో దీన్ని ఎవరు తెలిపారు అంటే హ్యూమన్ రైట్ వాచ్ సంస్థ అనేది ఈ దీన్ని అయితే తెలిపిందనమాట. ఓకేనా? సో మరి ఎందుకు జరిగింది అంటే చూడండి, ఇక్కడ మిలిటెంట్లకు సహకరిస్తున్నారని ఆరోపిస్తూ బుర్కినా ఫాసోలోని రెండు గ్రామాలపై ఆ దేశ సైన్యం విరుచుకుపడి నవజాత శిశువులు, చిన్నారులతో సహా రెండు వందల ఇరవై మూడు మందిని ప్రాణాలు తీశారని హ్యూమన్ రైట్ వాచ్ సంస్థ పేర్కొందన్నమాట. ఎక్కడ అంటే బుర్కినా ఫాసోలో. ఓకే, నెక్స్ట్ వన్, హైతీ ప్రధాని రాజీనామా. చూడండి, కొత్త ప్రభుత్వానికి మార్గం సుగమం అంటే హైతీ ప్రధాని రాజీనామా చేయడం ద్వారా కొత్త ప్రభుత్వానికి మార్గం అయితే సుగమమైంది. హింసాత్మక సంఘటనలతో కుదేలైన కరేబియన్ దేశం హైతీలో ప్రధానమంత్రి పదవి నుండి వైదొలుగుతున్నట్లు ఏరియల్ హెన్రీ తెలిపారు. దీనితో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం సుమగం అయ్యింది. సో ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే సో హైతీ అనేటువంటిది ఏ ప్రాంతంలో ఉంది? కరేబియన్ దేశం. ఓకేనా? సో ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ ప్రముఖ స్ప్రింటర్ ఉసేన్ బోల్ట్ను so two thousand twenty four T twenty ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఐసీసీ అంతర్జాతీయ క్రికెట్ మండలికి సంబంధించి ప్రముఖ స్ప్రింటర్ అయినటువంటి ఉసేన్ బోల్ట్ను two thousand twenty four T twenty ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. ఓకేనా?
మరి ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే జూన్ ఒకటవ తేదీ నుండి ప్రారంభమయ్యి ప్రారంభమయ్యే ఈ టోర్నీకి వెస్టిండీస్ అలాగే అమెరికా సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తాయి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ మనకు twenty seven four two thousand twenty ఫోర్లో భాగంగా ప్రధానమైన కరెంట్ అఫైర్స్. సో ఇదే వీడియోలో మనము twenty eight four two thousand twenty four current affairs కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? So twenty eight four two thousand twenty ఫోర్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి చూడండి. సో భారతదేశ వృద్ధి అంచనా అనేటువంటి అంశం అయితే మనకు వెలుగులోకి వచ్చిందనమాట. ఈ నివేదికల మీద మనము ప్రత్యేకంగా కొద్దిగా శ్రద్ధ అయితే ఉంచాల్సి అయితే ఉంటుంది. చూడండి, ఆర్థిక సంవత్సరం two thousand twenty four twenty ఫైవ్లో ఏడు పాయింట్ ఒకటి శాతం అంచనా వేస్తుంది. దీనిని National Institute of Public Finance and Policy సంస్థ అంచనా వేస్తుంది. ఓకేనా? సో ఏ సంస్థ అంచనా వేస్తుంది, ఎంత వేస్తుంది, ఏ ఇయర్లో, సో ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. Two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి సో ఏడు పాయింట్ ఒకటి శాతం అయితే అంచనా వేస్తుంది. ఎవరు అంటే ఎన్ఐపిఎఫ్పి సంస్థ. ఓకేనా? నెక్స్ట్, సో భారత జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉంటుందని మరొక సంస్థ మనకైతే వెల్లడించడం జరిగిందనమాట. టూ ఆర్థిక సంవత్సరం two thousand twenty four twenty ఫైవ్లో భాగంగా డెలాయిట్ సంస్థ అంచనా వేస్తుంది. ఎంత అంటే సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్. ఓకేనా? నెక్స్ట్ వన్, దక్షిణాదిలో నీటి సంక్షోభం అనేటువంటి వార్త అయితే మనకు నిలిచిందనమాట. చూడండి, ఇక్కడ రిజర్వాయర్లలో పదిహేడు శాతం పడిపోయిన నిల్వలు. ఓకేనా? సో ఇక్కడ ఎవరు చెప్తున్నారంటే దీన్ని C W C central water water commission అనేటువంటి సంస్థ దక్షిణాదిలో నీటి సంక్షోభం ఉంది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగానే రిజర్వాయర్లో పదిహేడు శాతానికి పడిపోయినటువంటి నీరు అనే ఒక అంశం అయితే చెప్తుందన్నమాట. సో దీని ప్రకారం దక్షిణాదిలో సిడబ్ల్యూసి పర్యవేక్షణలో ఉన్నటువంటి నలభై రెండు రిజర్వాయర్ల మొత్తం సామర్థ్యం యాభై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు శతకోటి ఘనపు మీటర్లు. కానీ ఇప్పుడు ఆ జలాశయాల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు బీసీఎం మేర మాత్రమే నీరు ఉంది. అంటే నీటి సంక్షోభం దక్షిణాది ప్రాంతాల్లో ఎక్కువగా ఉందనే ఒక అంశాన్ని ఇక్కడ సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, భారతదేశంలో వ్యవసాయ రుణాలను డిజిటల్గా మార్చడానికి NABARD National Bank for Agriculture and Rural Development వారు ఆర్బీఐ ఇన్నోవేషన్ హబ్తో ఒక వ్యూహాత్మక భాగస్వామ్యానికి చేరుకుందనమాట. ఓకేనా? ఇక్కడ ఏం లేదండి, ఆర్బీఐ ఇన్నోవేషన్ హబ్తో నాబార్డ్ అనేది ఇక్కడ కలిసిపోవడం జరిగింది. దేనికి సంబంధించి దేనికి సంబంధించి అంటే భారతదేశంలో వ్యవసాయ రుణాలను డిజిటల్గా మార్చడానికి. ఓకేనా? నాబార్డ్ అనేది ఆర్బీఐ ఇన్నోవేషన్ హబ్తో. ఓకేనా? Next one, the Parliament of the United Kingdom has passed the Rwanda deportation bill to send back. So ఇక్కడ ఏం లేదండి, ఆ యునైటెడ్ కింగ్డమ్ అనేటువంటి పార్లమెంటు ఆ రువాండా డిపోర్టేషన్ బిల్లుని వెనక్కి తీసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యునైటెడ్ కింగ్డమ్ అనేది రువాండా డిపోర్టేషన్ బిల్లుని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Next one, Adani's Vizhin Vizhinjam port approved as India first transshipment hub in Kerala. So ఇక్కడ ఏం లేదండి, మొట్టమొదటిసారిగా ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఫస్ట్ ట్రాన్స్షిప్మెంట్ హబ్ అనేది ఎక్కడ ఉంది అంటే కేరళలో ఉంది. ఓకేనా? కేరళలో ఇక్కడ మనకి ఎస్టాబ్లిష్ అయిందనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి India legend Yuvraj Singh named I C C men's T twenty World Cup two thousand twenty four ambassador. So ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా మనకు వార్తలు నిలవడం జరిగింది. సో యువరాజ్ సింగ్ అనేటువంటి అతను I C C men's T twenty world కప్లో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి బ్రాండ్ అంబాసిడర్గా అయితే ఇక్కడ ఇతన్ని చెప్పడం జరిగింది. ఓకేనా? Which will be played in the West Indies and U S A from June one to twenty nine. So ఇది మనకి ఎక్కడ జరుగుతుందంటే West Indies and U S A from అంటే జూన్ ఒకటి నుంచి ట్వంటీ ట్వంటీ నైన్ వరకు అయితే జరగనున్నాయి అన్నమాట. ఓకేనా? Next, Narsingh Yadav elected chairman of Wrestling Federation of India W F I Athletes Commission. So ఇక్కడ ఏం లేదండి, నర్సింగ్ యాదవ్ అనేటువంటి ఒక ప్రముఖమైన వ్యక్తిని చైర్మన్గా నియమించడం జరిగింది. దేనికి అంటే W F I Wrestling Federation of India Athletics కమిషన్కి. సో ఈ కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారంటే సెవెన్ మెంబర్డ్ అథ్లెటిక్ కమిషన్ అండి ఇది. ఓకేనా? ఈ సెవెన్ మెంబర్డ్ అథ్లెటిక్ కమిషన్కి నర్సింగ్ యాదవ్ గారిని చైర్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, ప్రఖ్యాత రచయిత, సాంస్కృతిక విమర్శకుడు, భారతీయ మనస్తత్వ శాస్త్ర పితామహుడు అని పిలువబడే సుధీర్ కాకర్ గారు ఎనభై సంవత్సరాల వయసులో కన్నుమూయడం జరిగింది. సో ఇతని ఇతను వార్తలు నిలిచిన వ్యక్తుల్లో మరణించినటువంటి వ్యక్తి అన్నమాట సుధీర్ కాకర్. సో ఇతను ఎవరు అంటే భారతీయ మనస్తత్వ శాస్త్ర పితామహుడు అండి. ఎనభై ఐదు సంవత్సరాల కాలంలో ఇతను కన్నుమూయడం జరిగింది. సో ఇతని యొక్క ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఉత్తరాఖండ్లోని నైనిటాల్ నైనిటాల్ అనేటువంటి ప్రాంతంలో ఇతను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జన్మించడం జరిగింది. ఇతని యొక్క పుస్తకం వచ్చేసి the inner world a psychologistic study of childhood and society in India. ఓకేనా? సో ఇతని యొక్క పేరు, దాని అతను ఉన్నటువంటి బిరుదు, అలాగే అతను ఆ పుట్టినటువంటి జన్మస్థలం ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని, అలాగే అతని యొక్క పుస్తకాన్ని. సో ఈ పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుందన్నమాట. Sudhir Kakar. Okay, next one, external affairs minister S Jaishankar receive receives a copy of book India's nuclear titans. So ఇక్కడ ఏం లేదండి, ఈ పుస్తక పుస్తకం అయితే ఇటీవల కాలంలో ఆవిష్కరించడం జరిగింది. అది ఎవరు అంటే external affairs minister S Jaishankar గారు. ఆ బుక్ పేరు ఏంటి అంటే ఇండియాస్ న్యూక్లియర్ టైటాన్స్. ఓకేనా? ఈ బుక్ యొక్క ఆథర్స్ ఎవరు అంటే సౌమ్య అవాస్తి, నెక్స్ట్ వచ్చేసి శ్రబానా బారువా. ఓకేనా? ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోండి, ఆ పుస్తకం పేరు అలాగే ఆ పుస్తకం యొక్క ఆథర్స్. ఓకే, సో ఇది మనకు twenty eight April two thousand twenty four సంబంధించి ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అండి. సో ఇదే వీడియోలో మనము twenty nine April two thousand twenty four సంబంధించి కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేద్దాం. ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి అంటే నిన్నటి రోజున అంటే twenty eight April two thousand twenty four నిన్నటి రోజున ఇండోనేషియాలో ఉన్నటువంటి ఒక అగ్నిపర్వతం అనేది బద్దలైందనమాట. సో ఇండోనేషియాకి సంబంధించి ఆ అగ్నిపర్వతం యొక్క పేరైతే గుర్తుపెట్టుకోండి. దాని యొక్క పేరు వచ్చేసి ఇబు వాల్కనో. ఓకేనా? ఇబు వాల్కనో అటువంటి అగ్నిపర్వతం ఏ ప్రాంతంలో ఉంది అంటే ఇండోనేషియాలో ఉంది. సో ఆ అగ్నిపర్వతం నిన్నటి రోజున మనకు అంటే ట్వంటీ ఎయిత్ రోజున మనకు బద్దలవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇక్కడ మనకు ఆ అగ్నిపర్వతం పేరు అలాగే అది ఏ ప్రాంతంలో ఉంది అది సరిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్, దుబాయ్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్ అనే ఒక అంశం అయితే మనకు వెలుగులోకి వచ్చిందనమాట. సో ఈ ఎయిర్పోర్ట్ని దాదాపుగా రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లతో నిర్మించనున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్ దుబాయ్లో నిర్మించనున్నారు. దీని యొక్క ఖర్చు వచ్చేసి అక్షరాల రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల ఖర్చుతో ఆల్ ముక్తోమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అటువంటి సంస్థ నిర్మాణాన్ని చేపడుతుంది అనమాట. Al Maktoum international airport. Okay, next one, స్వలింగ సంబంధాలకు పదహైదేళ్ల జైలు చట్టాన్ని ఆమోదించిన ఇరాక్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి. చూడండి, స్వలింగ సంపర్క సంబంధాలను నేరుగా నేరంగా సారీ నేరంగా పరిగణిస్తూ ఇరాక్ పార్లమెంట్ ఒక చట్టాన్ని ఆమోదించింది. దీన్ని ఉల్లంఘించిన వారికి పదహైదేళ్ల జైలు శిక్ష విధించినట్లు పేర్కొందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, రెండు వేల ముప్పై ఐదు నాటికి చంద్రుడిపై రీసెర్చ్ సెంటర్ అని ఇక్కడ మనకు చైనా అయితే చెప్తుందన్నమాట. ఆ చంద్రుడి దక్షిణ ధ్రువంపై పరిశోధన కేంద్ర కేంద్రం నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నట్లు చైనా ప్రకటించింది. దీన్ని రెండు దశల్లో ఈ ప్రాజెక్టును చేపడుతుంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఈ ప్రాజెక్ట్ యొక్క తొలి దశను పూర్తి చేయాలని భావిస్తున్నట్లు తెలిపింది. అలాగే రెండు వేల నలభై ఐదవ నాటికి కూడా రెండవ దశ ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి చేయాలని చైనా పరిశోధక సంస్థ the International Lunar Research Station లక్ష్యంగా చెప్పిందనమాట. ఓకేనా? ఇక్కడ ఏం లేదండి, ఆ చంద్రుడిపై ఒక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చైనా ప్రభుత్వం అయితే కనుక చెప్తుంది. ఆ పరిశోధన కేంద్రం ఏదైతే ఉందో దాన్ని రెండు దశల్లో చేపడుతున్నారనమాట. ఓకేనా? మొదటి దశ వచ్చేసి రెండు వేల ముప్పై ఐదవ నాటికి పూర్తి చేయాలని, అలాగే రెండవ దశ రెండు వేల రెండు వేల నలభై ఐదవ నాటి సంవత్సరానికి రెండు వేల నలభై ఐదు సంవత్సరానికి కానీ మంజూరు చేయాలని ఇక్కడ చైనా ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, వేగంగా వేడెక్కుతున్న హిందూ మహాసముద్రం. ఓకేనా? చూడండి, రెండు వేల ఇరవై రెండు వేల వందవ మధ్య హిందూ మహాసముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీల నుండి మూడు డిగ్రీల మేర పెరిగే అవకాశం ఉందని తాజా అధ్యయనంలో వెల్లడైందనమాట. ఓకేనా? సో దీన్ని ఎవరు వెల్లడి చేశారంటే పూణే ఐఐటిఎం వాతావరణ శాస్త్రవేత్త రాక్సీ మాథ్యూ ఈ అధ్యయనానికి నేతృత్వం వహించారు. ఓకే, ఇక్కడ ఏం లేదండి, హిందూ మహాసముద్రంలో వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి. ఓకేనా? ఉపరితల ఉష్ణోగ్రతలు ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీల నుండి మూడు డిగ్రీల మేర పెరిగే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, చర్మ క్యాన్సర్కు టీకా. సో మెలనోమా మళ్ళీ ఉత్పన్నం కాకుండా అడ్డుకునేలా అభివృద్ధి చేస్తున్నారు. సో రెండవ దశ ఆల్రెడీ ఇది మనకు క్లినికల్ ట్రయల్స్లో ఉందన్నమాట ఈ టీకా అనేది. రెండవ దశ క్లినికల్ ట్రయల్స్లో మెరుగైన ఫలితాలు కూడా మనకు రావడం జరిగింది. మెలనోమా తిరగబడకుండా నిరోధించే టీకా త్వరలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని మెడర్నా అలాగే ఎంఎస్డి అనేటువంటి ఫార్మా కంపెనీలు ఈ వ్యాక్సిన్ను అభివృద్ధి చేశాయి. ప్రజెంట్ ఇది మనకు క్లినికల్ ట్రయల్స్లో ఉంది. మరి దీని యొక్క పేరు ఏంటంటే so m R N A four one five seven V nine four zero. Okay, దీని యొక్క పేరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. కానీ మెలనోమా అనేది ఒక టైప్ ఆఫ్ క్యాన్సర్ అన్నమాట. దేనికి సంబంధించినటువంటి క్యాన్సర్ అంటే చర్మానికి సంబంధించినటువంటి క్యాన్సర్ అండి. ఓకేనా. సో ఇటీవల కాలంలో ఈ మెడర్నా, ఎంఎస్డి అనేటువంటి ఫార్మా కంపెనీలు దీనికి ఒక వ్యాక్సిన్ అయితే కనుక్కోవడం జరిగింది. అది ప్రజెంట్ రెండో దశ క్లినికల్ ట్రయల్స్లో కూడా మనకు కంప్లీట్ అవ్వడం జరిగింది. దాని యొక్క పేరు అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, విశాఖ పోర్టుకు తొలిసారి the world. So ఎనభై మంది ప్రయాణికులతో ప్రయాణికులతో ఆదివారం పోర్ట్ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్కు చేరుకున్న నౌక. సో లగ్జరీ విభాగానికి చెందిన the world international cruise ship అనేది విశాఖలో బెర్తింగ్ అయింది. ఇక్కడ ఏం లేదండి, సో దీని యొక్క పేరు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాకపోవచ్చు. The world international cruise ship అనేది విశాఖ అయితే చేరింది అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, అరవై ఏళ్ళ వయసులో అందాల కిరీటం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్గా ఎంపికైన అల్హెండ్రా మారిసా రోడ్రిగేజ్. సో మరో టైటిల్ గెలిస్తే మిస్ యూనివర్స్ పోటీ కూడా ఈమె ముందుంటుందన్నమాట. అర్జెంటీనాకు చెందినటువంటి అల్హెండ్రా మారిసా రోడ్రిగేజ్ సరికొత్త రికార్డు సృష్టించారు. లేటు వయసులో మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్గా కిరీటం దక్కించుకున్నారు. ఈ ఘనత సాధించిన తొలి మహిళగా చరిత్ర చరిత్ర ఎక్కడం జరిగిందనమాట. ఓకేనా. ఇది ఫ్రెండ్స్ మనకు త్రీ డేస్ కరెంట్ అఫైర్స్లో భాగంగా twenty seven, twenty eight, twenty nine April two thousand twenty four సంబంధించి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.